హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జర్నలిస్ట్ సాయి ఏదో మాట్లాడుతున్నాడు, విందాం.
ఏదైతే మత మార్పిడుల కోసం సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సిన సొమ్ములతో ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు కొన్నాడని తేలిందో వాళ్ళు అప్పటి నుంచి బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఈయనకి తర్వాత రావాల్సినటువంటి గ్రాంట్స్ కూడా ఆగిపోయినాయి. అప్పటి నుంచినే ఆయన ఆలోచన, ఆయన మాట తీరు కంప్లీట్గా డిఫరెన్స్ వచ్చేసింది. అలాగని పిచ్చోడు అనడానికి లేదు, కానీ అలాగని మేధావి అనడానికి వీల్లేదు. కానీ అట్లాంటి వాటిని కూడా మన దేశంలో అంగీకరించే మనస్తత్వం ఉంది కాబట్టి అట్లాగా అది మత ప్రాతిపదికన అతను అలాగా చలామణి అయిపోతున్నాడు. విదేశాంగ శాఖని వెదవల్ని చేస్తూ నేను ఇప్పుడే మాట్లాడాను, ఇప్పుడు మొన్న నిమిషాది ఉరిశిక్ష వాయిదా పడింది. వాస్తవంగా హౌతీ తీవ్రవాదుల ప్రభుత్వం నడుస్తుంది ఏమన్నా, వాళ్ళకి మనకి సంబంధాలు లేవు కాబట్టి ఆ సమస్య అది, దాన్ని అసలు మనం దేశంగానే గుర్తించలేదు. అయినా సరే త్రూ ఇరాన్ ద్వారా మన విదేశాంగ శాఖ మాట్లాడి అక్కడ వాళ్ళతో మాట్లాడాక ఉరిశిక్ష వాయిదా పడింది. వాళ్ళ అమ్మ అక్కడే ఉంది, ఆ నిమిష వాళ్ళ అమ్మ. అలాగే ఒక 8 కోట్ల రూపాయలు పబ్లిక్ అందరూ డబ్బులు వేసుకుని ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి బ్లడ్ మనీ ఇవ్వడానికి సిద్ధపడితే వాళ్ళు 25 కోట్లు అడుగుతున్నారట. పైకి ఒక రకంగా ఉంది, లోపల మరొక రకంగా ఉంది. 25 కోట్లు అడుగుతున్నారట. అలాగా ఒక కనెక్టివిటీకి ఓకే అంటున్నారు కాబట్టి అక్కడ వాళ్ళ కోరిక కూడా ఉంది కాబట్టి వాయిదా వేశారు ఉరిశిక్ష. అది నడిచింది. అయితే దాన్ని నేనే మాట్లాడాను ఓసారి అమిత్ షాను, మన తెలుగు మీరు ఎన్డీటీవీ వాడు కూడా నా పేరు చెప్పేశాడు, లేకపోతే ఇట్లా ఉరిశిక్ష రద్దయినటువంటి ఇదే వాయిదా పడిన దాన్ని క్యాష్ చేసేసుకుంటూ తెలుగు మీడియా అంతా కూడా ప్రెషర్ తెచ్చేయాలి, మోడీను అమిత్ షాలకి చెప్పాలి, అక్కడే కేఏ పాల్ ఉన్నాడు, కేఏ పాల్ మాట వినండి అని చెప్పేసి యెమెన్ ప్రభుత్వానికి మాట్లాడాలి, యెమెన్ ప్రభుత్వంతో నేను మాట్లాడగానే ఆపేశారు. ఆపేసినోడి తీసుకురావాలి కదా. మనమంటా అందరం కలిసి నరేంద్ర మోడీకి అమిత్ షాకి చెప్తే ఈయనంట అప్పుడు ఏది ఈయన పేరును ఉటంకిస్తూ మా కేఏ పాల్ అక్కడే ఉన్నాడు, ఆ అమ్మాయిని అతనికి ఇచ్చి పంపించి అంటే ఇప్పుడు ఆయన వెళ్ళి ఆ 10 రోజుల పాటు 10 రోజుల్లో అమ్మాయిని తీసుకొచ్చేస్తాడట. వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు కేఏ పాల్ అన్నట్టు తయారైందనమాట.
ఏంటి సాయి, ఏ కాడకి ఎవడో ఎంగిలి పడేస్తే వాడి పక్కన మాట్లాడదామా? ఎవడో దొరుకుతాడు మనకి ఫ్రీగా డబ్బులు ఇచ్చేవాడు అనే విధంగా నువ్వు ఒక రంకుదానిలాగా ఒక జర్నలిస్ట్ అనే ఒక ఛానల్ ఒకటి పెట్టుకొని బతికితే సరిపోద్దా? కేఏపాల్ అనేవాడు నేను అడిగాడు ఎందుకంటే నాకు ఆయన మీద అంత గౌరవం, ఆయన మీద నాకు గౌరవం ఎక్కువ కాబట్టి నేను అడుగుడా అంటాను.
నువ్వు అనుకున్నటువంటి ఈ మధ్య బొట్లు కూడా పెట్టుకున్నావు కదా, చుక్క బొట్లు కూడా పెట్టుకుని బిళ్ళపల్లి ఎట్టుకుని వచ్చావు కదా, దాని గురించి మనం కూడా మాట్లాడుతాను తర్వాత. అది కదరా, ప్రపంచంలో ఎవడూ చేయలేని పని కేపాల్ చేశాడు. నువ్వు నిజంగా బ్రోకర్ జర్నలిస్టు కాకపోతే, నీతి నిజాయితీ నిజంగా నీ జర్నలిజంలో కనుక ఉన్నట్లయితే, ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు కనీసం విలువ లేని విధంగా మాట్లాడిన సందర్భం ఉంది. అవునా? ఒక క్రైస్తవుడు చనిపోయినప్పుడు నువ్వు అనుకున్న విశ్వగురు అనేవాడు కనీసం ఒక ఫోన్ కూడా చేసి ఒక మరణాన్ని ఆపలేకపోయాడు. ఇంకా నరహంతకుడుగా మారిపోయి జనాలు మొత్తాన్ని చంపుకుంటూ ఉన్నాడు. అది నీ కళ్ళకు కనపడతల. ఈ మధ్య ధర్మస్థలి అని ఒక ప్రదేశంలో అచ్చంగా ఆడవాళ్ళ యొక్క శవాలే మాత్రం బయటపడుతున్నాయి. వాళ్ళందరూ ముస్లింలు చంపేసిన వాడే కదా, క్రిస్టియన్ చంపేసిన వాడు కదరా అంటారని అయితే. దాని ప్రకారం నువ్వు చదువుకున్నటువంటి ఏమన్నా భగవద్గీత ఓపెన్ చేస్తావరా? దాని ప్రకారం నీ కులం ఏంట్రా? నీ కులం భగవద్గీతలు ఎక్కడ కనపడుతుందా? దాని ప్రకారం నీ కులం ఏంటి? బైబుల్ పట్టిన ఒక కాపోడు ఒకటి ప్రాణాన్ని ఆపాడు. బైబుల్ పట్టిన ఒక కాపోడు ప్రపంచాన్ని ఏలేడు బైబిల్ బట్టి. బైబిల్ పట్టిన ఒక కాపోడికి బోయింగ్ విమానం నడిపేంత దమ్ముంది. అంటే ఆయన పైలట్ కాదు, నడపడం అంటే ఆయన పైలట్ కింద నేను మాట్లాడదలా, ఆ స్థాయి అయింది. నువ్వేం చేస్తావంటే ఏ కాడికి నీ ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడుకుంటూ కనీసం జర్నలిజానికి కూడా విలువ లేని విధంగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు నీలాంటి వాడికి తప్పనిసరిగా నాలాంటి వాడు దైవ సంబంధమైన విషయాలతో మీద పడిపోవడమే. నువ్వు అనుకున్నటువంటి నువ్వు ఇచ్చేటువంటి ఈ లేఖీ లాంగ్వేజ్ ఒకటి ఉంది కదా, చెప్పేవాడు కేఏ పాల్ అయితే వినేవాడు బొగడా బొచ్చు ఏదన్నావు కదా, అంటరాని చేతి లంజా కొడక ఎవడైనా కానీ ప్రపంచంలో ఎవడు వెళ్ళలేని ప్రదేశానికి ఒక క్రైస్తవుడు వెళ్ళి ఒక ప్రాణం కాపాడాడు. అర్థమైందా? క్రైస్తవుడు వెళ్ళి ప్రాణం కాపాడాడు. కాపాడినప్పటికీ కూడా ఎలా కాపాడాడు? చట్టాలను సైతం కూడా అమెండ్మెంట్ తీసుకొచ్చి దాని ప్రకారంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందో కనీసం అక్కడికి వెళ్ళి మాట్లాడగలిగినటువంటి వ్యక్తి నీ విశ్వగురు చేయలేదే.
నీ హిందూ అనబడిన వాడు ఎవడైనా కానీ ఈ పని చేయగలిగాడా? కానీ హిందూ దేశంలో హిందువైనటువంటి ఒక కాపోడు కేఏ పాల్ బైబిల్ బట్టి బైబిల్ యొక్క విలువ తెలుసుకొని ఆ మరణాన్ని ఆపాడు. అర్థమైందా? ఏ కాడికి ఒక వ్యక్తిని డీగ్రేడ్ చేసి మాట్లాడే మాటలు తప్ప మీ దగ్గర ఏమన్నా ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి మాటలు ఉన్నారు మీ దగ్గర, హిందూ అనేవాడి దగ్గర? ఇప్పుడు ధర్మస్థలిలో చంపేశారు కదా, అందరూ చంపింది ఎవట్రా? ఎవడ్రా చంపింది? భగవద్గీత ప్రకారం కామానికి పుట్టినోడు మాత్రమే పనిచేశారు. భగవద్గీత ప్రకారం కామానికి పుట్టినోడు మాత్రమే పనిచేశారు. ఇప్పుడు హిందువులు మొత్తం తిడదామా? సిగ్గు తెచ్చుకొని జర్నలిజం అనే మాట కనీసం విలువలతో కూడినటువంటి జర్నలిజం చేయరా ఎంగిలి జాతులని చేయకూడదు. అలా చేస్తేనే బాగుంటుంది. ఒక క్రైస్తవుడికి ప్రాణం విలువ తెలుసు, ఒక క్రైస్తవుడికి ప్రాణాన్ని నిలబెట్టేటువంటి విలువ తెలుసు, ఒక క్రైస్తవుడికి దేశం యొక్క గొప్పతనం తెలుసు, ఒక క్రైస్తవుడికి దేశంలో ఉన్న యొక్క జనాభా యొక్క సమస్యలు గుర్తించి ఆ సమస్యలు తీర్చడానికి ప్రయత్నించడమే తెలుసు. ఒక క్రైస్తవుడికి తప్పనిసరిగా సామాజిక బాధ్యత ఉంటుంది. నువ్వు అనుకున్న విధంగా ముస్లిం నిజంగా అంత కర్కశుడైతే ఈ వరకు అమ్మాయిని చంపేసేవాళ్ళు. ముస్లిం కూడా ప్రాణం విలువ తెలుసు, హిందువైన నీకు ప్రాణం విలువ తెలియదు. చట్టాలని ఆపగలిగిన శక్తి ముస్లింకుంది, క్రైస్తవుడికుంది. చట్టాలలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకొని ప్రాణం విలువ తెలుసుకున్న వ్యక్తి ఒక ముస్లింకుంది, ఒక క్రైస్తవుడికి ఉంది. హిందువైన నీకు లేదు. అర్థమైందా? అలాగని క్రైస్తవులందరూ మంచోడు కాదు, అలాగని ముస్లింలందరూ మంచోడు కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేఏ పాల్ గురించి ఇంకోసారి కనుక తక్కువగా మాట్లాడితే నా కొడుకు చెప్పుకుంటాను. ఇప్పుడు మరి ఆ అమ్మాయిని విడిపించి పబ్లిక్లో కూర్చోబెట్టాడు. నువ్వేం చేస్తావురా? ఏం మాట ఎటువంటి మాట మాట్లాడతావు? ఎలా మాట్లాడతావురా? ఇప్పుడు ఏం చేస్తావంటే ఒక రంకు మాటలు మాట్లాడతావు అన్నమాట. డిప్లొమాటిక్ లాంగ్వేజ్ బైబిల్ అదే అంటుంది. నువ్వు ఎటు లేవు, నువ్వు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు, నువ్వు వెచ్చగా ఉన్నావు. ప్రతి ఓడు ఇదే దరిద్రం ఉన్నారు.
నువ్వు ఎటూ లేకుండా పోయావు. దీనినే ఒక పదం అంటారు, ఏమంటే డిప్లొమాటిక్గా ఉండాలి రా. అటు ఎటు కూడా ఉండు, ఇటు కాసేపు అటు ఉండు, కాసేపు ఇటు ఉండు. పాము చావకూడదు, బడితే విరగకూడదు అనేటువంటి ఏదో సామెతలు ఉంటాయిగా, ఆ టైపులో ఉంటుంది మీ బతుకులు. క్రిస్టియనుడు బతుకు అలా ఉండదు. ఉంటే ఎటే ఇటే ఉంటాడు, ఇంకా ఉంటే క్రైస్తవుడే, లేకపోతే ఇక అంతే. నీలాంటి ఎంగిల్ నా కొడుకు లాగా ఉండడు. కేపాల్ గొప్పతనం తెలుసుకో, ఆ గొప్పతనం ఇచ్చిన దేవుని గురించి తెలుసుకో. ఆ దేవుడు ఇప్పుడు ప్రపంచంలో నిజమైనటువంటి దేవుడుగా ఆ యొక్క ప్రాణాన్ని నిలిపి చూపిస్తున్నాడు సమాజానికి. క్రైస్తవుడు గొప్పతనం అది. క్రైస్తవుడు గొప్పతనం అది. ముస్లిం యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించకపోవచ్చు, కానీ ప్రాణం విలువ కాపాడాడు. ఒక ప్రాణం విలువ తెలుసు, అమెండ్మెంట్స్ ఉన్నాయి, దాన్ని సరి చేసుకుందాం, అది గొప్ప విషయం. నీకు ఏ విలువ తెలియనోడు నీతులు చెప్పండిరా అని చెప్పి నీతులు చెప్తూనే ఉంటావు, దూరేది మాత్రం గుడిసెల్లో దొరుకుతావు. నీ బ్రతుకులు అవి. అర్థమైందా? గుర్తుపెట్టుకో. నా కూడా దీనికి మరి దీనికి సమాధానం ఏంటి చెప్పు. ఇప్పుడు ఈయన దేనికి సమాధానం చెప్పు. ఎటువంటి మాట చూస్తా మరి, చూస్తా నా కొడుకు.